భోన్ చేయకుండా ఉంటే బాగున్నాం మీరు ఇప్పటికి మూడు సార్లు తినేసి ఉంటారు అలర్ట్ గా ఉండారేమో మేము పొద్దున్న జనరల్ తర్వాత మీరు హైదరాబాద్ లో దొరకదు దొరకలేదు కాబట్టి పొద్దున్నే పొంగలేదు తిన్నాము అంతే హ్యాపీ కంఫర్టబుల్ గా ఉంది ఏడు కిలోమీటర్ రన్నింగ్ చేసినాం కేబీఆర్ ఫుల్ రౌండ్ రన్నింగ్ ఇది ట్రైన్ లో వచ్చి కూడా ഉണ്ടോ അയിന ഹാപ്പിടം ഹെൽത്തും മധ്യ നീളു തപ്പേം ചാലോ ഇപ്പം തന്നെ അതേ തന്നെ ഫുൾ തന്നെ കാട്ടിട്ട് ഹാപ്പിഗ്ഗം మీరు మీరు డైట్ అంటే పాటిస్తుంటారు కాబట్టి అనుకోవాలా కూడా అసిడిటీ డివిటీ సిరింగోమిలియా రకరకాల సమస్యలు వచ్చినాయి వాటన్నిటికి బయటపడాలంటే ఇదే అని రెండు వేల తొమ్మిదిలో ఆర్గానిక్ ఫార్మింగ్ మావులు మా ఫుడ్ రాగి ముద్ద ఓన్లీ ముద్దనే ప్రతిరోజు రాగి ముద్ద పప్పు వేసుకొని పెరుగు వేసుకొని తొక్కడమే అన్ని ప్రాబ్లమ్ అసిడిటీ పోయింది అన్ని ప్రాబ్లమ్స్ పోయినాయి ఆ చాలా అవసరమైనప్పుడు మెడికల్ హెల్త్ కూడా చూ తీసుకుని వింటాం కానీ అవసరాలు ఎక్కువ రాలా సో ఏ జబ్బులు వచ్చినా నీ బాడీనే ఫైట్ చేస్తుంది అనేది నా జీవన విధానంగా మారిపోయింది ఇప్పుడు లేకపోతే నేను చెప్పినవన్నీ చాలా సీరియస్ ఇష్యూలు డీబీటీ అలర్జీ రెనైటిస్ రకరకాల సమస్యలు అవి పోయినాయి ఇప్పుడు ధైర్యంగా ఉండవు అరే ఏమొచ్చినా రాని చూసుకుందాం అని కరోనా కూడా వేసుకోవచ్చు నేనేం లే బాడీనే చూసుకుంటాను దానికి అది అడిగింది నేను కదా సో అది వచ్చినప్పుడు ఫైట్ చేసుకునే శక్తి దానికి ఇచ్చినాం కదా మనం అది ఫైట్ చేసుకునే ఛాన్స్ వేయకుండా పోయి ఇంజెక్షన్ వేసుకునేసి సెలైన్ పెట్టిచ్చేసి ఐసీలో జరిపి జ్వరం వచ్చిందంటే ఏదో జ్వరం వచ్చి వేడి చేసుకుని ఏదో ఫైటింగ్ జరుగుతా అని అర్థం దాన్ని ఆపేసి దాన్ని మళ్ళా మెటాసిన్నో క్రోసినో డోలో వేసుకొని మళ్ళా జ్వరం తగ్గింది అయితే తిను అది చికెన్ తినిపించి ఏంది అతను మీకు జ్వరం వస్తే నోరు చేదు అయిపోతుంది కదా అంటే ఏమర్థము తినదైనా కొంచెం రెస్ట్ నేను ఫైట్ చేస్తా అని నేను చెప్తాను నీ బాడీ ఓకే దాన్ని పక్కన పెట్టి మళ్ళా నువ్వు ఇంజెక్షన్ వేసుకొని టాబ్లెట్ వేసుకొని మళ్ళీ తింటే ఏమని అర్థము అందుకనే లంకనం పరమ ఔషధం అన్నారు సో ఉపవాసం ఉండరా బాగలేకపోతే ఏకాదశికి రోజు పద్మ పదమూడు రోజులు చెత్త తింటా ఉంటారు పద్నాలుగు రోజులకు ఒకసారి వచ్చి ఏకాదశి అన్నా ఉపవాసం ఉండమంటే ఉపవాసంలో రైస్ మాత్రం ఉంటారు దేవుని మోసం చేస్తారు ఇంకా ఉప్మా ఫ్రూట్స్ గిట్టు ఫ్రూట్స్ అలా ఐస్ క్రీమ్లు అన్నీ తినేది బిస్కెట్లు అన్నీ తినేస్తాట ఏం చెప్పినారు ఉపవాసం అంటే మైండ్కి బాడీ కూడా ఉపవాసం రక ప్రకారం అంటే మైండ్ కూడా ఆ రోజు వేరే పనులు ఏం పెట్టుకోకుండా సైలెంట్గా వీలైతే ఊరు బయటకు వెళ్ళిపోయి పాడు దేవాలయంలో ఎక్కడో గుడిసెలోనో ఎక్కడో గుడిలోనో కూర్చొని ఎవరు ఉండకూడదు అక్కడ సైలెంట్గా అక్కడ తొండ వస్తుందో బల్లి వస్తుందో చెట్టు కలుతుందో ఇల్లు కూడా గుర్తుకొస్తుంది పక్కన పెట్టండి భార్య బిడ్డల్ని కొంచెం ఒక రోజు పక్కన పెట్టండి ఏం కాదు నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పేసిపో అక్కడ ఏమైనా ఎమర్జెన్సీ వస్తారు గమ్మున అక్కడ ఉండి సైలెంట్గా మీరు మీరు ఉండండి మీరు ఆలోచన కూడా ఏం చేయొద్దు సైలెంట్గా ప్రజెన్స్లో ఉండండి ఆ చెట్టు కదలుతూ ఉంటుంది నాతో మాట్లాడుతూ ఉంది అనుకోండి ఆడ సన్సెట్ కొంగలు పోతా జస్ట్ ఉండండి అంత దాన్ని ఏం అనలైజ్ చేయొద్దు బలే ఉంది ఏం బాగాలేదు ఏమనుకోవద్దు సైలెంట్గా ఉండండి నువ్వు మెడిటేషన్ చేసి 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 వచ్చే శక్తి అట్లా సైలెంట్గా నేచర్ తోటే వస్తుంది అది నేను నా నాకు తెలుసు కదా నేను ఐ కుడ్ ఫీల్ ఇట్ అందుకే నేను ఐదు నుంచి మేము పని చేస్తా ఉన్నా నేను మూడుకెళ్ళేస్తాను కదా మూడుకెళ్ళేసి నేను కూర్చుంటే దగ్గర ఎదురు చెట్లు ఉంటాయి వాటిని చూస్తూ ఉంటాను కొంచెం ఏదో పని చేసుకుంటూ ఉంటాను మనతో మనం ఉండాలి ఫస్ట్ మనం మన కంపెనీ మనకు లైక్ కావాలి ఫస్ట్ మళ్ళీనే భార్యని ఇంప్రెస్ చేసేది భర్తను ఇంప్రెస్ చేసేది సొసైటీలు గవర్నమెంట్ ఇది కెరీర్ అన్నీ నెక్స్ట్ ఏ ఫస్ట్ నీతో నువ్వు చేసే పని నీకు నచ్చి నువ్వు హ్యాపీగా ఉండేది ఫస్ట్ ప్రయారిటీ నువ్వు హ్యాపీగా ఉంటే నీ చుట్టుపక్కలంతా హ్యాపీగా ఉంటారు నువ్వు బాధపడతా హ్యాపీగా ఉండాలి ఎవరైనా ట్రై చేసినా కుదరదు అందుకే చూడండి చాలామంది టెన్షన్లో ప్రెషర్లో ఉంటారు ఏది ఆఫీస్ ప్రెషరో ఏదో ప్రెషర్ ఇంటికి వచ్చి పిల్లలతో హ్యాపీగా పెట్టాలని ట్రై చేస్తారు కానీ వీలు కాదు యు ఆర్ నాట్ హ్యాపీ అని పిల్లలు తెలుసు ఎందుకంటే వాళ్ళతో ఐదు నిమిషాలు నానా ఉన్నానా అవునా అర్జెంటుగా చేయాలి కదా వెన్ వెన్నీ కమ్ నానా టుడే ఎట్లా కుదరుతుంది నాయనా వాళ్ళ అబ్బాయికి కూడా తెలుస్తా ఉంది ఒరే మా నాయన పాపం టెన్షన్లో ఉన్నాడు ఏదో పనుల మీద ఉన్నాడు నాతో స్పెండ్ చేయలేకుండా ఉన్నాడు సో ఆఫీసుని కూడా ఇంట్లోకి తీసుకొస్తారు ఇంటి ఆఫీస్ తీసుకుపోతా తీసుకోతా ఉంటారు సో ఎట్లా ఇది మిస్మ్యాచ్ అయిపోయినాయి మొత్తం అంతా ఎందుకంటే మన ఎడ్యుకేషన్ సిస్టమే అట్లుంది నువ్వు చదువుతా ఉండేది ఉద్యోగం కోసం అని నువ్వు చదువుతా ఉండేది నీ కోసమని అనుకోవడం లే నాలెడ్జ్ అంతా ఎవరికో ఏదో సాఫ్ట్వేర్ రాసేదానికి తప్ప నీ ఆరోగ్యము నీ ఆహారము నీ నీ దేశము ఈ భూమి ప్రకృతి పర్యావరణము నీళ్లు గాలి నదులు వీటి మీద కదా ఉండాలా ఇవన్నీ వదిలేసి నాకు జాబ్ వస్తే చాలు సెటిల్ అయిపోతా నువ్వు సెటిల్ అయ్యేది ఎక్కడా మధ్య హోటల్ సెటిల్ ఏమైతే ఆ పొగలో పొల్యూషన్ లో ఆ టెన్షన్ లో ఒక తిరగేదాన్ని టైం లేకుండా టైం లేకుండా ఫ్రీగా నవ్వేదానికి టైం లేకుండా ఒక సన్ రైజు చూడకుండా ఏం జరుగుతుంది అయితే సార్ నేను అడగాలనుకునే విషయం ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కూడా ఐ సైడ్ సార్ కళ్ళజోళ్ళు అసలు పాపం అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే ఎందుకు సార్ అసలు రీజన్ ఏంటి రీజన్ అంటే వాళ్ళమ్మ రీజన్ వాళ్ళమ్మకి ఆరోగ్యమో గ్లోబిన్ ఉంది వాళ్ళమ్మ సరైన ఫుడ్ తీసుకోవాలా వాళ్ళ వాళ్ళ వాళ్ళమ్మకి హెల్త్ లేదు పిల్లలు అన్హెల్త్గా పుడతా ఉన్నారు వాళ్ళమ్మ హెల్త్ కోసము ఏమీ చేయాలా యోగా చేయలే ప్రాణాయామం చేయాలా ఎండలేకపోలా మంచి ఫుడ్ తినలా వాళ్ళమ్మ కూడా పిజ్జాలు కుర్కీలు పెప్సీలు చెత్త చెత్తాలు తిని జంక్ ఫుడ్ అంతా తిని బతికింది ఈ ముప్పై ఏళ్ళలో వచ్చాయి అది సమస్యలన్నీ ముందు అద్దాలు ఏడిపించేవాడు అందరికీ అద్దాలే అందరికీ కళ్ళద్దాలే వద్దాలి మళ్ళీ టెక్నాలజీ లేజర్ ట్రీట్మెంట్ చేస్తాము అని అరే బేసిక్ హెల్త్ ఇంప్రూవ్ కాకుండా లేదా ట్రీట్మెంట్ చేస్తే ఏమవుతుంది చేసుకోండి అవసరం కాబట్టి కానీ అట్లా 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 పిల్లలు పుట్టేదానికి బుద్ధిమాన్యంతో పుట్టేదానికి రకరకాల ఆర్టిజము ఈ డెమెన్షియాలు పార్కిన్సన్స్ ఆల్జమేర్సు మతిమరుపు రోగాలు యావైండ్లకే షివరింగులు ఇవన్నీ ఎందుకు వస్తూ ఉంటాయి పుట్టిన పిల్లలకే హెల్త్ లేదు తర్వాత వీళ్ళ ఆలోచనలు వీళ్ళ ఆహార విధానాలు వీళ్ళు రకరకాల జంక్ ఫుడ్ తిన తినేదాంతో పాటి వాళ్ళ వాళ్ళు సిగరెట్లు రకరకాల సమస్యలతో న్యూరాన్స్ అన్ని డిజెనరేట్ అయిపోతాడు సో తొంభై ఏళ్ళ ముసలామె ఒక్క సెకండ్ ఒక షార్ప్ ఒక మాట వింటానే పని చేసుకోగలుగుతాం మరి చిన్నపిల్లడిగా రే రే ఇదేంటి అని చూస్తాను అంటే వీడి మూమెంట్ ఏ లేదు చాలా ఆశ్చర్యమనిపిస్తుంది రే అంటే టక్కన తిరగాలి కదా అది లేదే చాలా డమ్గా ఉండాలి పిల్లలు చాలా మందిని చూస్తూ ఉండే అదే పల్లుల్లో లేరు మళ్ళీ ఇప్పటికి ఇంకా పొల్యూటీ కాల ఇప్పటికి వాళ్ళు చింతకాయలు ఎంతకాయలు చేస్తే ఉసిరికాయలు ఏవో తింటా కొంచెం బాగానే ఉంటారు ఇప్పటికి కూడా మరి ఇక్కడ ఎందుకు ఇంత అల్లుగుంటారు మా పక్క నాటావులు హైబ్రిడ్ ఆవులు ఉంటాయి నాటావులు అయితే మనం సౌండ్ వేస్తానే ఇట్లా చోలు పెట్టాడు చూస్తాయి అని ఓ సౌండ్ చేస్తానే అలాంటి అయిపోతాయి ఈ హెచ్ఎ హైబ్రిడ్ ఆవులు నువ్వు ముందర గడ్డి వేసేసి ఏమైనా గమ్మన పాలు బిడ్డుకో ఏమన్నా చేసుకో గమ్మనం మూమెంటే ఉండదు ఇప్పుడు సిటీలో ఉన్నారు అట్లే ఉండాలి చాలా మంది అసలు అలర్ట్ గా లేరు అజైల్ అంటారు అజైల్ అంటే ఏమన్నా అంటే రియాక్ట్ కావాలి కదా రెండు సార్లు మూడు సార్లు పిలుస్తారే ఏముందు వస్తాన ఏంద్ర రియాక్షన్ లేదు ఏంద్ర స్వామి కరెక్ట్ కాదు ఇది సో చాలా మార్పులు జరగాల ఐ సెట్ వన్ ఆఫ్ ది సైడ్ ఎఫెక్ట్ ఆఫ్ మదర్ నాట్ బీయింగ్ హెల్తీ సో మదర్స్ హెల్తీగా చేసుకొని మళ్ళీ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ పిల్లలు కలవాలి దట్స్ వెరీ ఇంపార్టెంట్ ఇంకా ఐసైట్కి సపరేట్గా నేనేం ట్రీట్మెంట్ చెప్పలేను క్యారెట్ బాగా బాగైతుంది వీడికి హెల్త్ బాగాలేకపోతే క్యారెట్ తింటే ఏమవుతుంది అట్లీస్ట్ మీరు చేయాల్సింది ఏమంటే ఐసైట్ ఎక్కువ డ్యామేజ్ అయిపోకనే ముందుగానే డాక్టర్ని కలిసి దాన్ని ఫర్దర్ ఇంప్రూవ్ ఇంకా ఏం చేయాలని చేస్తూ వానికి పొద్దున్నే అంత రెండు స్పూన్లు కొబ్బరి నూనె ఒక స్పూన్ రెండు స్పూన్లు కొబ్బరి నూనె ఎంటీ స్టమక్ మీద తాగడము రెండు రోజులు లడ్డు రెండు రోజులు పల్లీ లడ్డు రెండు రోజులు కొబ్బరి లడ్డు ఇస్తే అంత కరే కరవేపాకు పొడి బాగా చేసి ఐరన్ ఇంప్రూవ్ చేస్తే అద్భుతంగా జరుగుతాయి దీన్ని కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసి చూడండి వన్ మంత్ ఇది ప్రాక్టీస్ చేస్తే మీ హిమోగ్లోబిన్ టూ పర్సెంట్ పెరిగితే చాలా విషయాలు రికవర్ అవుతుంది హీమోగ్లోబిన్ ఒక్కటి సెట్ చేసుకుంటే అంతే సాయిల్ హెల్త్ ఆర్గానిక్ కార్బన్ మనుషులకు హ్యూమన్ హెల్త్ సాయిల్ ఆర్గానిక్ కార్బన్ బాగుంటే దాంట్లో వచ్చిన ఫుడ్ న్యూట్రిషన్స్ గా ఉంటే నీకు న్యూట్రిషన్ సాయిల్ని ఇప్పుడు చంపుతావు మనం దస్తిమి వెరీ కనెక్టెడ్ వేరే జంతువులైనా బయట పోయి తింటాయి పక్షులు గిచ్చు లేదు తింటాయి కోతులు అడుగులు తింటాయి మనకు ఓన్లీ ఆహారం అంతా సాయిలే కదా సో సాయిల్ను మీరు కాపాడుకోలేకపోతే మొత్తం మానవ జాతి అంతరించిపోతుంది వెరీ సీరియస్ ప్రాబ్లమ్ ఆఫ్రికాకి వెళ్ళాను నేను ఈ లోపల అక్కడ వ్యవసాయం చేద్దామని యుగాండి అనే దేశానికి అక్కడ సాయిల్ టెస్ట్ చేసి రిపోర్ట్ నగిన ఉంది మీకు మీ కావాలంటే మీరు అడిగితే మీకు షేర్ చేస్తారు కావాలంటే ట్యూబ్లో యూట్యూబ్లో పెట్టుకోండి త్రీ పాయింట్ టూ ఆర్గానిక్ కార్బన్ త్రీ పాయింట్ టూ ఎంత ఉండాలా మినిమమ్ వన్ ఉండాలా మినిమమ్ ఉంటే సూపర్ అంటే అర్థం త్రీ పాయింట్ టూ ఐ వాజ్ అమేజ్డ్ నేను చూసినా అక్కడ చెరకు అరటి రెయిన్ఫిడ్ వర్షాధరితంగా మండిస్తాం మనం నీళ్లు కట్టకపోతే బనాన అట్టే పడిపోతుంది చెరకు బాగా నీళ్లు కావాలి ఎందుకు సాయంలో హ్యూమస్ లేదు హ్యూమస్ ఆర్గానిక్ కార్బన్ ఉంటే నీళ్ళని పట్టుకొని అది మైక్రోబల్ యాక్టివిటీస్ పెంచుకొని అది న్యూట్రిషన్ ఇస్తూ ఉంటే చెట్లకి మైక్రోబ్స్ ఉండే సంబంధం కనెక్షన్ ఉంటే దానికి ఏం కావాలో ఇది సిక్రీట్ చేస్తే అదిని ఇది ఎక్స్క్రీట్ చేసింది అది తీసుకుంటే ఈ అద్భుతమైన సైకిల్ డిస్టర్బ్ అయిపోయింది సో సాయిల్ హెల్త్ పోయింది కానీ హెల్త్ పోయింది వెరీ సింపుల్ సో ఎప్పటికైనా సాయిల్ హెల్త్ మీద ఇప్పుడు అగ్రికల్చర్ సైంటిస్ట్లో దాని మీద దాని మీద టైం పెట్టి దాని మీద పని చేసి అది పెట్టపోగులు వేస్తారో గొర్రెలు మొదలు పెడతారో జనుముజీలగా వేస్తారో వేసి అట్లీస్ట్ రైతులన్నా నా రిక్వెస్ట్ ఏమంటే మీరు ఒక పా ఎకరంలో ఉన్న మీరు మంచిగా ఆహారము మీరు తయారు చేసుకొని మీరన్నా ఆరోగ్యంగా ఉండండి ఈ దేశాన్ని బతికించాలంటే జనాల కోసమని స్ప్రేలు చేసి ఆ స్ప్రేని మీరు పీల్చి మీ ఊరంతా పొల్యూట్ అయ్యి మీరు ఫస్ట్ ఎక్స్పోజ్ అయ్యి మీ లంగ్స్ లేకపోయి మీ క్యాన్సర్లు ఉండే రైతులకి వెరీ డేంజరస్ ఇది సో వా రైతు కూడా తీసుకెళ్లి ఆ స్ప్రే చేసిన టమాటోలు వంకాయలు భార్యకు బిడ్డలకు పెడతా ఉన్నాడు ఎంత అన్యాయం మీరు ఏమన్నా చేసుకోండి మీకు సపరేట్గా రైతులను మీ కుటుంబాలు మీరు ప్రొటెక్ట్ చేసుకునే దానికి మీరు కూరగాయలు నాలుగు జామ చెట్లు నాలుగు సీతావల్లం చెట్లు నాలుగు బొప్పాయి చెట్లు వేసుకొని మంచి మునగ చెట్లు వేసుకొని మంచిగా ఆరోగ్యంగా ఉండండి అనేది నా రిక్వెస్ట్ నిజంగా ఎంత మంచి మాట సార్ సాయిల్ని హెల్దీగా ఉండేలా చూసుకుంటే మనం హెల్దీగా ఉంటాం లేదు అనేది తెలుస్తూ ఉంది టెస్టు ఇప్పుడు మీ మీరు మీరు వెళ్తే హాస్పిటల్కి ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఇస్తే మీకు ఎంత అని చెప్తారు సాయిల్ టెస్ట్ చేసి దీని గురించి ఎక్కువ మాట్లాడడంలే భయపడిపోతారని సాయిల్ టెస్ట్ చేస్తే కేవీకే కృషి విజ్ఞాన కేంద్రాలు చేసినా మేము మేము ప్రకృతిలో మేము చేస్తాం మా వాలంటీర్స్ అందరూ చేస్తూ ఉండరు జీరో పాయింట్ త్రీ జీరో పాయింట్ ఫోర్ ఉంది మేము పదేళ్ళ నుంచి ఆర్గానిక్ ఫామ్ చేస్తే కూడా ఎంత కొంచెం ఇంక్రీజ్ అయిందేమో అంత కష్టం యాభై ఏళ్ళు డ్యామేజ్ చేసినాము ఇంప్రూవ్ ఇప్పుడు డిస్ట్రక్షన్ ఒక బాంబు పెడితే అన్ని కూలిపోతుంది బా ఇప్పుడు ఇటుకు మీద పెట్టి కట్టాలని టైం పడుతుంది సో యాభై ఏళ్ళు పట్టింది డిస్ట్రక్షన్ చేసేదానికి ఏంది వేల ఆరు వేల సంవత్సరాల మాత్రం మహాభారత కాలం నుంచి గోవాధిత వ్యవసాయం చేసుకొని సాయిల్ని ఇంప్రూవ్ చేసుకొని వచ్చిన భారతీయ సాంప్రదాయాన్ని సంస్కృతిని డ్యామేజ్ యాభై ఏళ్ళు చేసినారు ఇప్పుడు ఇంకా ఐదు వేల సంవత్సరాలు పడుతుంది కదా బిల్డ్ చేసేదానికి సో ఇప్పుడు నుంచి మొదలు పెట్టాలా అట్లీస్ట్ మన నెక్స్ట్ జనరేషన్ మంచి ఆహారం ఈ సమస్యలను మాట్లాడుకునే అవసరం లేకుండా చేయాలంటే సాయిల్ని ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడండి అదే గాలి ఇస్తుంది మీరే మళ్ళీ చేయనక్కర్లే అదే మంచి ఇస్తుంది కొండల నుంచి బాగు నుంచి నీళ్ళు వస్తాయి దాన్ని న్యాచురల్గా ఆ మట్టి ఆకులు పడిన కుళ్ళిన ఆ మట్టిలోనే మినరల్స్ ఉంటాయి ఆ మట్టి నీళ్లు తాగండి అదే ఆల్కలైన్ వాటరు మంచి ఆహారాన్ని సాయిల్లో మీ చుట్టుపక్కలనే ఉండే రైతులు ఎంకరేజ్ చేసి ఆర్గానిక్ ఫుడ్ తయారు చేసుకుందండి ఆహారము ఆహారం ఆరోగ్యం అట్లే వస్తుంది మళ్ళీ ఏదో హాస్పిటల్ ఉంటాయి ఏదన్నా ఎమర్జెన్సీగా ఉంటే అవసరమైతే వస్తాయి ఇప్పుడు ఇంత పెద్ద హెర్డ్ మీరు అడవిలో చూస్తారు వేల జింకలు వేల దునపోతులు వేల ఇవన్నీ ఉంటాయి వాటిలో కొన్ని వీక్గా ఉంటాయి కొట్టసాలు ఉండేవి అవి పాప ఇవి ట్రై చేస్తాయి లాకండ్ లాక్కుండా పోయేదానికి అవి రాలేవు సో దాని నక్కలో పులులో ఏవో తినేస్తాయి సో ఎలిమినేట్ అయిపోతుంది ఇక్కడ ఏమంటే చెత్తా చెదాల కూడా అందరూ బతికేస్తూ ఉంటారు వాళ్ళు కూడా బెండ్లు అవుతుంటే వాళ్ళు కూడా ఎవరు పిల్లలు అంటుండ్రు అందుకని డీజనరేట్ అయిపోతూ ఉంది రెండు జనరేషన్ హెల్తీగా లేరు పేరెంట్స్ హెల్తీగా లేని పిల్లలు కొడుతూ ఉండరు హెల్తీ నెక్స్ట్ ఇయర్ ఇంకా హెల్తీగా లేని పిల్లలు కొడుతూ ఉండరు ప్రతి పశువు ప్రతి చెట్టు ప్రతి జీవి వాటిని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండే అంటే మీరు స్ప్రే చేస్తే కొన్ని రోజులకి ఆ స్ప్రే పని చేయదు అవును పురుగులకి ఎందుకు దాని బిడ్డను ఇంకా జాగ్రత్తగా ఇంకా గట్టిగా పెంచుకొని పెంకు గట్టిగా చేసుకొని అని ఇంకో సంవత్సరం తర్వాత రెండేళ్ళ తర్వాత దాని బిడ్డలకి ఈ ఎండోసల్ఫాన్కి మోనోక్ఫాస్ దేనికో మందుకి తెచ్చుకుంటా ఉంది అది ఆ పాయిజన్ నుంచి బయటపడాలి ఆ దానికి మళ్ళీ మనం ఇంకో మంది కనిపెట్టి ఇంకో కొడతాం అది జరుగుతుంది మనము వీక్ బై వీక్ వీక్గా ఉండే పేరెంట్స్ వీక్గా ఉండే వాళ్ళ ఎట్లా ఇప్పుడు మీరు అద్దాలు అంటా ఉంటారు పొడతానే రకరకాల సమస్యలు వచ్చేస్తుండే అడుపు చూడండి బసవతారకము క్యాన్సర్ హాస్పిటల్ చిన్న బిడ్డలు క్యాన్సర్లు వస్తూ ఉండేవి రైతులు క్యాన్సర్లు వస్తుండే వాళ్ళు మందులు కొట్టే స్టార్ట్ చేసినా అంతమంది లేదు క్యాన్సర్ క్యాన్సర్ అనేది రాచప్పుండి అనేవాళ్ళు అంటే రాజులకు వచ్చేది అంటే బాగా తిని సోంబేర్లు కానీ పని చేయకుండా కూర్చొని ఉంటారు సోంబేర్లు జమీందారులు వాళ్ళకి జబ్బులు వచ్చేవి వాళ్ళకి క్యాన్సర్ కూడా వచ్చేది ఇప్పుడు పల్లెల్లో క్యాన్సర్ ఎందుకు వస్తూ స్ప్రే స్ప్రే డైరెక్ట్ డైరెక్ట్గా మీ లంగ్స్ స్కిన్ లోపల పిలుచుకొని మీ బ్లడ్ లేకి డైరెక్ట్గా వెళ్ళిపోతా ఉంది తొంభై పర్సెంట్ మీ ఊర్లోనే ఉంది పది పర్సెంటే హైదరాబాద్కి వచ్చేది కాయకూడ తొంభై పర్సెంట్ మీ భూమిలో పోయి మీ బోర్లో పోయి మీ ఆవుల గడ్డిలో మీ పాలల్లో తల్లి పాలల్లో కూడా కలుషితమైపోయినది కెమికల్స్ అట్లే ఉండదు సో రైతులకు అట్లీస్ట్ మీ ఆరోగ్యమైన కాపాడుకునేదాన్ని టాప్ ప్రియారిటీ మీరు కెమికల్స్ లేని వ్యవసాయం చేసుకుని అన్నా తినండి మేము కమర్షియల్గా మేము మందులు కొట్టాలే పత్తి పంట పండదు మిర్చి పండదు అంటే మీ ఇష్టం